ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత దేశతే పరయా బ్రహ్మార్యరాయత్రి గుణాత్మే సర్వగౌతికామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ వనదుర్గాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలము, జీవిత బలము, స్థాన బలము, పూజ బలము, యోగ బలము, ఈ 12 రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి స్థితిగతులు ఎలా ఉన్నాయి, అదృష్ట యోగం ఎలా ఉంది, వాళ్ళ విద్యా విధానం ఎంతవరకు వచ్చింది, కళ్యాణ గడియలు ఎందుకు లేట్ అవుతున్నాయి, వాళ్ళకి ఉద్యోగాలు ఎందుకు రావటం లేదు, సమస్య ఎక్కడ జరుగుతుంది, మరి వీళ్ళకి ఎంత కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా కొన్ని ఎందుకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి, ఇలా స్థితిగతులు ఏమిటి, మరి ఇలా ఆలోచన ఒక రకంగా ఉంటే మనసు ఇంకో రకంగా పోవటం ఏమిటి అనేది ఈ 12 రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఇప్పుడు మనం చెప్పబోతున్నాము. ఈ రాశికి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క స్థితిగతులు ఎంతవరకు వచ్చాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చింది, వాళ్ళ నక్షత్ర గడియలు ఎంతవరకు నడుస్తున్నాయి అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 అక్టోబర్ మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, లక్ష్మీ కటాక్షమైన యోగం. అయితే ఇలా జాతక యోగంలో చూసుకుంటే స్థాన యోగం ఎక్కువగా కనబడుతుంది. స్థాన యోగం అనగా ఇల్లు, ఇల్లు కట్టడం కానీ కొనటం కానీ ఇలా పేరు బలంలో చాలా వరకు కనబడుతుంది. మరి కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని పూర్తి కావాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి వాహనంలో మీరు చేయాల్సిన ఒక కుదురు అనేది లేకోకుండా అయిపోతుంది. మీరు ఏదైనా ఒక వాహనం తీసుకున్నారనుకోండి, ఆ వాహనం ఎక్కువ రోజులు ఉండదు మీ దగ్గర. కొన్ని రోజుల్లో మళ్ళీ సేల్ అయిపోతుంటారు. మళ్ళీ ఇంకొక వాహనం తీసుకుంటారు, అది కొన్ని రోజుల తర్వాత ఆ వాహనం సేల్ చేసేస్తారు. ఇలాగ నీకు ఏ వాహనం పట్టుకున్నా కూడా దానివల్ల గ్రహ ప్రభావము, శని ప్రభావము, దోష ప్రభావము, ఈ మూడు ప్రభావాలు కనబడుతున్నాయి. ఈ మూడు ప్రభావాలు కనబడిన దాని వలన వీళ్ళకి వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మైండ్ యోగం కరెక్ట్గా ఉండదు. 10 నిమిషాలు బాగుంటే 10 నిమిషాలు కరెక్ట్గా ఉండరు. రెండోది, మరి ఇలా జాతక యోగం నక్షత్రంలో చూసుకుంటే పెళ్ళిళ్ళు కానీ, కళ్యాణాలు కానీ, బంధుమిత్రులతో పెళ్ళిళ్ళు కానీ కావలసినవి కూడా కొంత బ్రేకుగా కనబడుతుంది.
అంటే చేతికాడికి రావటం, చేజారిపోవటం, ఇలాగా కొన్ని కొన్ని జీవితాలను బట్టి కొన్ని ఇబ్బందులు కొన్ని ఎదురవుతుంటాయి. మరి అమ్మవారు పూజా బలంలో చూసుకుంటే మేనుగా వీళ్ళకి పిల్లలు విద్యా రంగంలో చదువుల గురించి, విదేశాల ప్రయాణాల గురించి మంచి అద్భుతమైన విజయం అనేది వీళ్ళ పేరులో కనబడుతుంది. మరి అది ఎవరి నుంచి వస్తుంది, ఏమిటి, మరి ఏమిటా అని మనసులో కొంచెం సందేహాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి అమ్మవారు యోగాన్ని బట్టి ఆరోగ్య సమస్య ఎక్కువగా ఉంది మీకు. మీ ఇంట్లో ఉండవలసిన వాళ్ళకి ఆరోగ్య సమస్య లేకోకుండా, మరి మనశ్శాంతి లేకోకుండా ఇంట్లో మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని పడుతుంటారు. మరి ముఖము చూసిన వాళ్ళు మనల్ని సంతోషించుకోకుండా చేతికాడికి వచ్చిన కొన్ని పనులు కొన్ని చేజారిపోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఉండటం, రకరకాల ఆలోచనలు, రకరకాల సందేహాలు కొన్ని కనబడుతున్నాయి మీకు. కాబట్టి అమ్మవారు వెలుగులో చూసుకుంటే పిల్లల ఆరోగ్యము, వాళ్ళ భవిష్యత్తు పెద్దవాళ్ళుగా మీరు గ్రహించాలి. గ్రహించిన దాని వలన మీకు అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది శాంతమవుతుంది, లక్ష్మి నిలబడుతుంది, మనశ్శాంతి ఉంటుంది, అనుకున్న పనులు 100% జయప్రదంగా ఉండాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి ముఖ్యంగా విదేశాల ప్రయాణాలు కొన్ని కనబడుతున్నాయి. మరి విదేశాల ప్రయాణాలలో కొన్ని జాగ్రత్తలు మీరు పాటించాలి. దాంతోపాటు పై అధికారులతోని కొన్ని ఒత్తిళ్లు ఎక్కువగా కనబడుతున్నాయి. మనం చేసే పనిలో మనకన్నా పెద్ద ఆఫీసర్ మన మీద లేనిపోయిన సికాకు పెట్టి కొంచెం ఇంట్లో కొంచెం మనశ్శాంతి లేకోకుండా ఇంట్లో దూరం పంపించేస్తారు. దాని వలన ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా కూడా చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ఏది అనుకుంటారో ఆ పని కరెక్ట్గా కాకోకుండా ఉండటం, ఇలాంటి జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. మరి ఎక్కువగా బదిలీలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మరి మీరు చేయాల్సిన విద్యారంగంలో కూడా కొంచెం మార్పులు అనేది కొన్ని రాబోతున్నాయి. మార్పులు, ఆ మార్పులు కూడా మీరు చేంజెస్ కొంచెం చేసుకోవాలి. ఆ చేంజెస్ మీరు కొంచెం తెలుసుకొని ముందడుగు వేస్తే మీ జీవితానికి మీకు మంచిది, మీ కుటుంబానికి మంచిది. మరి నిరుద్యోగులకి ఒక మంచి శుభవార్త, మంచి అవకాశం, ఆ భగవంతుడి దయ వల్ల మంచి మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఇప్పుడు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా మీకు లేనిపోని సమస్యలు, లేనిపోని విధానాలు కొన్ని ఎదురవుతున్నాయి. మైండ్ ఒక దుక్కున, పని ఒక దుక్కున, ఏ కార్యక్రమం చేసినా విజయవంతం కాకోకుండా, లక్ష్మి మీ చేతిలో నిలబడుకోకుండా ఈ గ్రహ ప్రభావాల వలన ఎన్నో సమస్యలతో మీరు సతమతం అవుతున్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది కూడా అమ్మవారు అంజనం వేసి చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి మెయిన్గా ఈ జంతువుల మీద ఎక్కువగా దోషం ఉన్నది కాబట్టి ఈ జంతువుల మీద ఆ దోషం లేకోకుండా పోవాలంటే మీరు స్త్రీ అమ్మవారు అనుగ్రహం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. ఆ అమ్మవారి అనుగ్రహంతో పాటు మీకు చేయాల్సిందంతా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి, పూజాబలం చేయాలి. ఆ లక్ష్మీ కటాక్షం మీ చేతులు నిలబడేట్టుగా, మనశ్శాంతి ఉండేట్టుగా ఏ కార్యక్రమాన్ని మీరు అనుకుంటారో ఆ కార్యక్రమాలు మీకు 100% మీకు సక్సెస్ అయ్యే మార్గం చేయాలి. కాబట్టి ఎలాంటి సమస్య ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మేము అమ్మవారు అంజనం వేసేసి దివ్య దృష్టితో చూసి దానికి ఏ ఏ సమస్య ఉంది, ఏ ఏ సమస్య లేదు అనేది మొత్తం చూసి పరిష్కరించి పంపిస్తాం. ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి ఏం జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.